పొందుతూ ఉన్నావు ప్రభు. అటువంటి కనికరాన్ని జీవితాన్ని నాకు దయచేయమని అడుగుచున్నాం ప్రభు. స్తోత్రం పరిశుద్ధుడా, నీకే వందనాలు ప్రభు తండ్రి యేసయ్య. అయ్యా తప్పిపోయిన గొర్రె పిల్ల వలె ఉన్నాను ప్రభు తండ్రి యేసయ్య, నీ దగ్గర చేర్చుకున్నావు ప్రభు, నీకే వందనాలు ప్రభు. నన్ను కడిగావు ప్రభు, నన్ను శుద్ధపరిచావు ప్రభు తండ్రి యేసయ్య. అదేవిధంగా ప్రభు నీ బల్లలో చేయి వేయబోచున్నాను ప్రభు. దానికి యోగ్యురాలు అర్హురాలు నాకు తెలియదు ప్రభు తండ్రి యేసయ్య. నీ రక్తాన్ని తాగి నీ శరీరాన్ని తిని ప్రభు పాపం యొక్క విడుదల నాకు దయచేయమని అడుగుచున్నాను ప్రభా. నీకే వందనాలు ప్రభా. అయ్యా ప్రభా, మహిమ గల శరీరాన్ని ధరించుటకు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా దేని ద్వారా నేను సత్యంగా జీవించుటకు సహాయం చేయను ప్రభా. అయ్యా ప్రభా, నీకే యోగ్యురాలుగా ఉండటకు సహాయం చేయను ప్రభా. నీ బాటలో నన్ను నడుచుకున్నట్టుకు సహాయం చేయను ప్రభా. అయ్యా తప్పిపోయిన గొర్రె పిల్ల వలె ఉన్నాను ప్రభా తండ్రి యేసయ్య. నన్ను నేను తగ్గించుకొని ఎల్లప్పుడూ నేను హెచ్చించే బిడ్డగా నన్ను మార్చమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా నేను నా ఇంటికి విశ్వాసురాలుగా ఉండాలనుకుంటున్నాను ప్రభు. నీకు ఇష్టరాలుగా నీకు సత్యంగా నేను నడుచుకున్నట్టుకు సహాయం చేయండి ప్రభా. అయ్యా ప్రభా, తప్పిపోయిన ఎడల నేను మార్గంలో నడిపించమని అడుగుచున్నాను ప్రభా. ఎవరితో ఎలా జీవించాలో మాకు నేర్పించమని అడుగుచున్నాను ప్రభా. ఎల్లప్పుడూ నేను స్తుతించి ఆరాధించినట్టుకు సహాయం చేయండి ప్రభా. నా పాపాలన్నీ తీసివేయం ప్రభా. శరీర శరీరాన్ని దయచేయమని అడుగుచున్నాను ప్రభా. నీతో నడుచుకున్నట్టుకు సహాయం చేయండి ప్రభా. అనేకుల కోసం ప్రార్థించే జీవితాన్ని మాకు దయచేయండి ప్రభా. ఇటువంటి గొప్ప రక్షణ మారు మనసు జీవితాన్ని నాకు ఇచ్చావు ప్రభా. అదేవిధంగా ఎంతోమందికి లేదు ప్రభా, బిడ్డలకి దయచేయమని అడుగుచున్నాను ప్రభా. రాలేకపోయిన వారు ఎంతోమంది నా బిడ్డని జ్ఞాపకం చేసుకొని ప్రభా, ఎల్లప్పుడూ నీ సన్నిధిలో ఉండి ప్రభు తండ్రి నా పాపాలను నేను ఒప్పుకొని ప్రభా దాని యందు విడుదల దయచేయమని అడుగుచున్నాను ప్రభా. నీకే వందనాలు ప్రభా. అయ్యా కంచి కాపుదలు దయచేయి నన్ను, నా ఇంటి వారి, నా కుటుంబాన్ని ప్రభా నీ రెక్కల కింద భద్రపరిచి కాపాడమని అడుగుచున్నాను ప్రభా. ఈ సన్నిధిని జ్ఞాపకం చేసుకొని ప్రభా నీ అవసరాలు మొత్తం తీర్చమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా ప్రభా, ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకొని ప్రభా ఆశీర్వదించి ఎన్నో బాధలతో నీ దగ్గరికి వచ్చారు ప్రభా, బిడ్డని జ్ఞాపకం చేసుకొని తండ్రి. అదేవిధంగా ప్రభు తండ్రి యేసు నా దేహాన్ని నేను విడిచిపెట్టి ప్రభా నీ యందు నేను జీవించడానికి సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. అదేవిధంగా ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ఉంటారు అక్కడ నేను ఉంటా అన్నావు, ఇక్కడ నువ్వు ఉంటావని నమ్ముచున్నాను ప్రభా. ప్రార్థన ఆలకిస్తావని నమ్ముచు యేసే పరిశుద్ధ నామములో అడిగి వచ్చినాను తండ్రి, ఆమేన్.